Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. సమిశ్రగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆడుదాం ఆంధ్ర పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలోని సమిశ్రగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనం ఫిట్ గా ఉంటేనే రాష్ట్రం ఫిట్ గా ఉంటుందని, అప్పుడే అభివృద్ధి దిశగా ఏపీ శరవేగంగా పరు పరుగులు పెడుతుందని అన్నారు. రాష్ట్రంలో ప్రజలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో సీఎం జగనన్న ఈ చైతన్య కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. చిన్నపిల్లల నుండి పెద్దల దాకా ప్రతి ఒక్కరూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో మమేకమై ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసిందిగా ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. అనంతరం జిల్లా పరిషత్ హై స్కూల్ క్రీడా మైదానంలో పోటీలను ప్రారంభించి క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో M P P Tirumala Bhagyalakshmi, Z P T C Koyya Suribabu, vice M P P Vodala Ratnakumari, sarpanch Desabhaktula Joshna Priyanka, society అధ్యక్షుడు గజ్జవరపు గజ్జరపు శ్రీరమేష్, ఎంపీడీఓపి శామ్యూల్, ఎంఈఓలు గణేష్, గురుమూర్తి, వైసీపీ మండల అధ్యక్షుడు ఐనీడి పల్లారావు, జేసీఎస్ మండల కన్వీనర్ వెలగన పొల్లయ్య, పాఠశాల హెచ్ఎంకే జిలానీ, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం గ్రామ సచివాలయాల కానించి గ్రామ ప్రాంతంలో ఉన్న యువ క్రీడాకారులను ప్రోత్సహించే కొద్దీ సార్ ఉత్సాహంగా క్రికెట్ కూడా ఆడతానంటున్నారు.
రిజిస్టర్ చేస్తున్నారు.
ఆల్రెడీ రిజిస్టర్డ్ ప్లేయర్స్ సార్ వీళ్ళందరూ.
స్పోర్ట్స్ లో ఇంట్రెస్ట్ చూపించి మీరందరూ కూడా ఆడాలని వెరీ పట్టుకోండి. కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్. మీరందరూ కూడా ఈ క్రికెట్ ఈవెంట్ లో చక్కగా పార్టిసిపేట్ చేసి మీరందరూ చక్కగా ఈరోజు మన స్టేట్ నుంచి అనేక క్రికెటర్స్ మెయిన్ ఇప్పుడు అది.
రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం స్పోర్ట్స్ ఈవెంట్ ప్రారంభించడం జరుగుతూ ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట, ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో, ప్రతి సిటీలో కూడా ఈరోజు యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు స్పోర్ట్స్ ఈవెంట్స్ లో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆడుదాం ఆంధ్ర మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే స్కూల్ ఎడ్యుకేషన్ విద్య ఏ విధంగా అయితే రిఫార్మ్స్ తీసుకొచ్చారో మొత్తం గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా నాడు నేడు అని బాగు చేయడం జరిగింది. అదేవిధంగా అనేక పథకాల ద్వారా అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక అనేక కార్యక్రమాలతో ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిల్లలందరూ కూడా ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఈరోజు అందరికీ కూడా అందేటట్టు ఏ విధంగా అయితే చేశారో, ఈరోజు ఎడ్యుకేషన్ తో పాటు ప్రతి ఒక్కరి హెల్త్ బాగుండాలంటే చిన్నప్పటి నుంచి కూడా వారికి మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ ఉండాలంటే మనం ఏదో మాటల్లో చెప్పడం కాదు, వారికి సరైన ఫెసిలిటీస్ ఏదైతే వసతులు కల్పించినప్పుడే వారు ఫిజికల్ యాక్టివిటీ, ఒక స్పోర్ట్స్, ఒక ఈవెంట్స్ ఇవన్నీ జరిపినప్పుడే వారికి తప్పకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది, పాల్గొనడం జరుగుతుంది. మనం అందరం కూడా అందరూ బాగా ఆడుకోవాలి, బాగా ఫిట్ గా ఉండాలి, అందరూ హెల్తీగా ఉండాలంటే సరిపోదు. ఈరోజు జగన్ గారు దాన్ని ఏ విధంగా జరిపించాలి, ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా అది ప్రాక్టీస్ లోకి తీసుకురావాలన్న దాంట్లో ఆడుదాం ఆంధ్ర అన్న కాన్సెప్ట్ తో ఈరోజు యూత్ అందరినీ కూడా ప్రతి ఒక్కరిని ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ ఉన్న వారందరినీ కూడా వారందరినీ మరి ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ లో పాల్గొనేటట్టు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పెట్టి వారికి నచ్చిన గేమ్స్, వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన స్పోర్ట్స్ లో వాళ్ళని రిజిస్టర్ చేసుకోమని, టీమ్స్ ప్రకారంగా ఏర్పాటు చేసుకోమని ఈ చక్కగా పెద్ద ఎత్తున ఈ రోజు జరుగుతా ఉంది. కోటి పైగా ఈ రోజు రిజిస్ట్రేషన్స్ జరిగాయి మన మొత్తం రాష్ట్రంలో. అందులో భాగంగా మనకి ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గంలో మొత్తం men and women, boys and girls అందరూ కలిపి ఇరవై రెండు వేల నాలుగు వందల రిజిస్ట్రేషన్స్ యూత్ అంతా కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల నాలుగు వందల మంది రిజిస్టర్ అవడం జరిగింది. ఇందులో అనేక sports, cricket, badminton, volleyball, kabaddi, kho kho ఈ ఫైవ్ ఈవెంట్స్ లో కూడా మనకి ఈరోజు జరుగుతా ఉంది. పెద్ద ఎత్తున ప్రైజ్ మనీ పెట్టడం జరిగింది. ఈ ప్రైజ్ మనీ కూడా కోట్ల రూపాయల్లో ఇవ్వటం జరుగుతూ ఉంది. గ్రామ స్థాయి నుండి నెక్స్ట్ జరిగేది మండల స్థాయి, మండల స్థాయి తర్వాత జిల్లా స్థాయి, మండల స్థాయి తర్వాత కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరుగుద్ది. కాన్స్టిట్యున్సీ లెవెల్ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో జిల్లా స్థాయిలో ఈవెంట్స్ జరుగుతాయి. జిల్లా స్థాయి తర్వాత ఫైనల్ గా రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ లెవెల్లో కాంపిటీషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఇరవై ఆరో తారీఖు స్టార్ట్ చేసుకుంటూ ఫిబ్రవరి పదో తారీఖు వరకు కూడా ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్ని కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ చక్కగా ప్రతి ఒక్కరికి మంచి అవకాశం ఇచ్చి మన రాష్ట్రాన్ని ఒక స్పోర్ట్స్ రాష్ట్రం కింద తీర్చిదిద్దాలని జగన్ గారు క్రీడల్ని సపోర్ట్ చేయటం, ఎందుకంటే ఎక్కువ శాతం మనం దీన్ని నెగ్లెక్ట్ చేయటం జరుగుతుంది. ఎంతసేపు పిల్లలకి స్టడీస్ స్టడీస్ అని చెప్పడం జరుగుతుంది తప్ప ఎవరికైతే స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉందో వాడిని ఎంకరేజ్ చేయటం. ఎంతో మంది మన రాష్ట్రం నుంచే మరి ఎంతో మంది ఈ రోజు పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది నేషనల్ లెవెల్లో, international level, national cricket team, national sports కి, అదేవిధంగా ఒలింపిక్స్ కి, ఏషియన్ గేమ్స్ కి అన్నిట్లో కూడా మన స్టేట్ నుండి కూడా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయటం స్టార్ట్ అయింది. మరి అదేవిధంగా అథ్లెటిక్స్ లో కూడా చక్కగా మన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే చాలా మంది మన రాష్ట్రం నుంచి అనేక మంది మరి పివి సింధు అవనేయండి, అంబటి రాయుడు అవనేయండి, ఇలాగే అనేక పేర్లు మరి ఈరోజు క్రికెటర్స్ అందరూ కూడా క్రికెట్ స్పోర్ట్స్ ఈవెంట్స్ లో ఈరోజు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి పేర్లు తెచ్చుకున్నారు. ఇది పెద్ద ఎత్తున చేయటం కోసం జగన్ గారు ఇది ఎంకరేజ్ చేస్తూ స్పోర్ట్స్ ఈవెంట్స్ తో పాటు యూత్ అంతా కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ హెల్త్ బాగుంటుంది, మెంటల్ ఫిట్నెస్ బాగుంటుంది, ఓవరాల్ గా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి అన్న ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈ నెల డిసెంబర్ నెల థర్టీయత్ ని మన ఇంటర్నేషనల్ క్రికెటర్ అంబటి రాయుడు కూడా మేము ఈ స్పోర్ట్స్ ఈవెంట్ కి ఇన్వైట్ చేయడం జరిగింది. నిడదవోలులో జరిగే స్పోర్ట్స్ ఈవెంట్స్ కి తప్పకుండా మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, అదేవిధంగా ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో టీమ్స్ అందరూ కూడా, అదేవిధంగా యూత్ అంతా పిల్లలందరూ కూడా ఆ అంబటి రాయుడు గారు వచ్చే ప్రోగ్రామ్స్ లో ఈ నిడదవోలులో ఆయన పార్టిసిపేట్ చేసే ప్రోగ్రామ్ అందరూ కూడా వచ్చి సక్సెస్ చేయమని కోరుతూ.